ప్రియమైన సహోదరులరా, అందరికీ దేవుని నామంలో వందనాలు. ఈరోజు సాయంకాల సమయంలో దేవుని యొక్క వాక్యాన్ని బోధించుకొని ఆయన మహిమను కనపరచడానికి మనందరినీ కూడా ఒక చోట కూడినందుకు దేవునికి స్తోత్రం చెల్లిస్తున్నాను.
వందనాలు.
ఈరోజు నిరీక్షణ, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండటం వల్ల ఎలాంటి ప్రయోజనాలు, అసలు నిరీక్షణ ఎందుకు కలిగి ఉండాలి అనేటువంటి ఒక విషయాన్ని గురించి, వాక్యం గురించి మనం ఈరోజు బోధించుకుందాం. కీర్తనలు 42వ అధ్యాయం 5వ వచనం. కీర్తనలు 42:5. దయచేసి బైబిల్స్ దగ్గరలో ఉన్నవారు ఒకసారి తీసి ఆన్లైన్లో ఉన్న ఎవరో ఒకరు ఒకసారి లేఖనాన్ని చదవాల్సిందిగా కోరుతా ఉన్నాను.
కీర్తనలు
42:5.
42:5.
నా ప్రాణమా నీవేళ కృంగి ఉన్నావు?
నా ప్రాణమా, నీవేళ కృంగి ఉన్నావు? నాలో నీవేళ తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణ ఉంచుము, ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకను నేను ఆయనను స్తుతించెదను.
స్తోత్రం.
ఫోన్ మాట్లాడేస్తా.
ఓకే, ఇప్పుడు కీర్తనలు 42:5లో ప్రధానంగా మనం చూసినట్లయితే ముఖ్యంగా నా ప్రాణమా నువ్వు ఎలా కృంగి ఉన్నావు. నా ప్రాణమా అంటే ఇక్కడ నా ప్రాణమా అని ఎవరిని దేవుడు అడుగుతున్నాడు అంటే ఆయన సృష్టించినటువంటి ఒక రూపకర్తలమైనటువంటి మనల్ని ఇక్కడ అడుగుతా ఉన్నాడు. నా ప్రాణమా నువ్వు ఎలా కృంగి ఉన్నావు అంటే ఎందుకు కృంగిపోతున్నావు, నువ్వెందుకు నీ యొక్క బాధలు, నీ యొక్క తలంపుల చేత, నీ యొక్క సమస్యల సుడిగుండాల చేత నువ్వు పోరాటం చేస్తూ నువ్వెందుకు కృంగిపోతున్నావు? నిన్ను సృష్టించినటువంటి సృష్టికర్త నేను కదా, నేనున్నానా అనేటువంటి ఒక ఆశ కలిగి, ఒక తృష్ణ కలిగి నువ్వెందుకు లేవు అనేటువంటిది ఇక్కడ ప్రశ్న ఆయన మనకు సంబోధిస్తా ఉన్నాడు. సో నాలో నీవు ఎలా తొందరపడుచున్నావు, ఎందుకు తొందరపాటు, ఎందుకు తొందర కలిగి ఉన్నావు, ఎందుకు నువ్వు అతిగా అంటే why you are thinking in extreme way, అంటే నువ్వు ఎందుకు దాని గురించి తొందరపడి ఆలోచిస్తూ ఉన్నావు. దేవుని యందు నిరీక్షణ ఉంచుము అంటే నా యందు నిరీక్షణ కలిగి ఉంచుము, నీ యొక్క ప్రతి కార్యాన్ని కూడా సఫలం చేసేటువంటి వ్యక్తిని నేనున్నాను. ఈ యొక్క సృష్టిని, ఈ యొక్క సమస్యలని అన్ని కూడా సృష్టించిన వాడు నేనే. దాని యొక్క సమస్యల పరిష్కార మార్గాన్ని కూడా, ఆ యొక్క అన్వేషించేటువంటి ఆ యొక్క మార్గం కూడా నా యందే ఉన్నది. అందుకే నువ్వు నిరీక్షణ కలిగి, దేవుని యందు నిరీక్షణ కలిగి ఉంచుము అని చెప్పి ఇక్కడ కీర్తనలో ప్రధానంగా మనకి దేవుడు మనకు బోధిస్తా ఉన్నాడు.
ఆయనే నా రక్షణకర్త అనియు నా దేవుడనియు చెప్పుకొనుచు ఇంకనూ ఆయన్ను స్తుతించెదను. అంటే మన ఇంకా అంటే మనలో నిత్య జీవితంలో మనకు అనేక సమస్యలు వస్తూ ఉన్నాయి. అనేక సమస్యల సుడిగుండాలు మనందరం కూడా మన నిత్య జీవితంలో మనం అనుభవిస్తున్నాం. అవి ఏవైనా కావచ్చు, ఒకరికి ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, కొందరికి ఆ కుటుంబ కలహాలే కావచ్చు, మరి కొందరికి ఆ యొక్క మానసిక సంఘర్షణే కావచ్చు, లేదా ఇతర ఇతర అనేక ఉద్యోగపరమైనటువంటి సమస్యలే కావచ్చు, లేదా వివాహం కాని వ్యక్తులకి వివాహం పరమైనటువంటి సమస్యలే కావచ్చు, అవి ఏవేదైనా కావచ్చు. ప్రతి ఒక సమస్యకు ఒక సమయం అనేది వస్తుంది. ఒక పరిష్కార మార్గం అనేది దేవుడు మనకు బయలుపరిచి ఉంచాడు. సో ఆ నిరీక్షణ ఆ సమయం వరకు మనందరం కూడా సిద్ధపాటు అంటే ఆ యొక్క ఓపిక కలిగి hope, keep the hope and keep the light on me అని చెప్పేసి దేవుడు ఒక మంచి ఒక వాక్యాన్ని మనకు సిద్ధపాటు చేసి ఉన్నాడు. సో ఆయన యందు ఆయన సమస్యలు అంటే మనకి
This call is now being recorded.
అనుకున్న దానికంటే కూడా రెండింతల బహుమానాన్ని మనకి అందజేస్తున్నాడు. సో అందజేయబోతున్నాడు కాబట్టి ఆయన యందు మనం నిరీక్షణ కలిగి ఉంచిన ఎడల మనం ఏ అయితే సమస్యలతోటి బాధపడుతున్నామో, మనం అయితే ఏ అయితే ఆ సమస్యల చుట్టూ నిత్యం తిరుగుతా ఉన్నామో, మనం ఏ అయితే అనారోగ్య సమస్యలే కావచ్చు, ఆర్థిక ఇబ్బందులే కావచ్చు, ఆ సమస్య ఏదైనా కావచ్చు, వాటన్నిటి నుంచి కూడా ఆ పరిష్కరించే మార్గం ఒకటి వస్తుంది. సో అప్పటి వరకు నా యందు నిరీక్షణ కలిగి ఉండండి, నా యందు ఆశ కలిగి ఉండండి, నా యందు ఒక ఆలోచన కలిగి ఉండి తొందరపడకుండా, తొందరపాటు ఆలోచనలు, తొందరపాటు తలంపులు కలిగి ఉండకుండా ఉండండి అని చెప్పి దేవుడి వాక్యం మనకు సెలవిస్తా ఉంది. సో నిరీక్షణ కలిగి ఉండటం వల్ల అసలు మనకి ఏంటి ఉపయోగాలు అంటే, ఎందుకు మన నిరీక్షణ కలిగి ఉండాలి, అసలు నిరీక్షణ కలిగి ఉండటం వల్ల మనకి ఉపయోగాలు ఏంటి అని మనం చెప్పుకున్నట్లయితే, హలో వినిపిస్తుందండి వాయిస్? సో నిరీక్షణ కలిగి మనం
ఆడిబుల్, ఆడిబుల్
కలిగి ఉన్నట్లయితే ఈ నమ్మకం, నిరీక్షణ లేకపోతే విశ్వాస జీవితం ఫలభరితంగా ఉండదు.
వినిపిస్తుంది.
అంటే మన నిరీక్షణ కలిగి ఆయన నిరీక్షణ లేకపోయినట్టయితే మనకి జీవితం అనేది ఒక ఫలభరితం, ఒక ఫలించలేని విధంగా ఉంటుంది. సో మనం ఒక చెట్టు అంటే ఒక చెట్టు నాటబడి మన ఒక ఫలాలు, ఒక చిన్న ఎగ్జాంపుల్, మన ఇంట్లో అందరం పెంచుకున్నటువంటి ఒక చిన్న జామకాయ చెట్టే ఉంది. దానికి ఏం చేస్తాం, ఫస్ట్ మనం ఒక ఆ మొక్కని వేస్తాం అనమాట. ఆ మొక్క వేస్తాం, దానికి కొంతకాలం ఒక సమయం అనేది ఉంటుంది. అది వచ్చాక దానికి ఒక పూత వస్తుంది. ఆ పూత నుంచి పిందె అవుతుంది. ఆ పిందె నుంచి ఆ చిన్నగా ఆ యొక్క అంటే పండు దశకు వచ్చేసరికి దానికి ఒక పరిణామక్రమం, దానికి ఒక సమయం అనేది వెచ్చించబడి ఉంటుంది. అప్పుడే మనం ఒక అద్భుతమైనటువంటి ఒక ఫలాన్ని మనం దాన్ని అనుభవిస్తూ మనం తింటాం. సో అట్లనే దేవుని యందు కూడా నిత్య నిరీక్షణ కలిగి ఉండటం వల్ల, అంటే దేవుని యందు మనం ఎప్పటికీ ఒక ఆశ కలిగి, ఒక తృష్ణ కలిగి, ఒక గొప్ప విశ్వాసం కలిగి ఉండటం వల్ల మనకు అనేక విధమైనటువంటి ఒక ఫలాలు, అద్భుతమైన ఫలాలను మన జీవితంలో చూస్తాం అని చెప్పి దేవుని యొక్క లేఖనం సెలవిస్తుంది.
మరియు కొంతమంది చాలా విచారం, ఈ మధ్యకాలంలో అనేక మంది అనేక రకాలుగా విచారం కలిగి ఉన్నారు. ఎందుకు నాకే ఈ సమస్య వస్తుంది, నాకే ఈ శ్రమ ఎందుకు వస్తుంది, నాకే ఎందుకు ఇదంతా జరుగుతుంది, ఎందుకు ఈ సమస్యలన్నీ నా చుట్టూ తిరుగుతూ ఉన్నాయి, ఎందుకు ఇదని చెప్పేసి ఒక మిత్రుని ఈ మధ్యకాలంలో కూడా అనేక సందర్భాల్లో ఒక సూసైడ్ దశ కూడా వెళ్ళటం జరిగింది. సో అంటే జీవితాన్ని కోల్పోయేటువంటి చివరికి నాకు ఆశ లేదు, మొత్తం శూన్యం అయిపోయింది, నాకు ఒక నాకంటూ రేపు రోజు అనేది లేదు అనేటువంటి ఒక దీనమైనటువంటి ఒక స్థితికి, ఒక అంధకారమైనటువంటి ఒక పరిస్థితుల్లోకి, ఒక నిరీక్షణ లేని జీవితంలోకి వెళ్ళిపోయాడు. సో అంటే వస్తాయి మానవుడి, అంటే మన మనుషులం కాబట్టి ఆ సమస్యలు అనేవి మనకే వస్తాయి. సో వాటన్నిటి కూడా నీ చింత ఎంతో నాకు అప్పగించుడి, వాటన్నిటిని నేను చూసుకుంటాను అని చెప్పేసి దేవుని యొక్క లేఖనం కూడా మనకు సెలవిస్తా ఉంది. సో మనకు వచ్చేటువంటి మన నిత్య జీవితంలో అనేక సమస్యల సుడిగుండంలో మనం ప్రయాణం చేస్తూ ఉంటాం. అనేక సమస్యలు, అనేక నష్టాలు, అనేక కష్టాలు, అనేక కన్నీళ్ళు, అనేక వేదనలు, అనేక బాధలు, అనేక శోధనలోకి మనం నెట్టవేయబడతాం. వాటన్నిటికీ కూడా ఒక పరిష్కార రోజు అనేది మనకు ఉన్నది. సో వాటన్నిటిని కూడా మనం ఓపిక, ఓరిమి కలిగి ఉండి వాటన్నిటిని కూడా పరిష్కరించుకుందాం. సో తద్వారా మనం దేవుని యొక్క పరలోక రాజ్యంలో చేరటానికి గొప్ప అవకాశం కలిగి ఉంటుంది. అదేవిధంగా మిత్రులు, ఈరోజు మనకి ఎటువంటి సమస్య వచ్చినా సరే, ఎటువంటి బాధలు వచ్చినా సరే, ఈరోజు మన బైబిల్లో మనం చూసుకున్నట్లయితే మన యోబు జీవితం చూసుకుందాం. యోబు అనేక శ్రమలు అనుభవించాడు. మనకి అనేక శ్రమల్లో నుంచి కూడా దేవుడు యెహోవా ఇచ్చేవాడు, యెహోవా తీసుకున్నవాడు అని చెప్పేసి ప్రతి ఒక్కడు కూడా ఎక్కడా కూడా ఆయన ఒక అవిశ్వాసం కలిగి లేడు. ఎందుకంటే ప్రతి ఒక్కటి నాకు వేల కోట్ల సామ్రాజ్యానికి కూడా దేవుడే అధిపతి, ఆయనే ఇచ్చాడు, మళ్ళీ ఆయనే తీసుకుంటాడు అనే చివరి వరకు కూడా వాళ్ళ భార్యను కోల్పోయినా, పిల్లల్ని కోల్పోయినా, ఆయన సమస్తాన్ని కోల్పోయినా కూడా ఎక్కడా కూడా ఆయన చెమ్మగిల్లలేదు. ఎక్కడా కూడా ఒక అవిశ్వాస ఆ యొక్క చింతలోకి కానీ ఆ తలంపుల్లోకి కానీ ఆయన వెళ్ళలేదు. ఆయన చివరి వరకు ఆయన యొక్క అనారోగ్య సమస్యలు వచ్చినా, ఆర్థిక సమస్యలు వచ్చినా, ఏ సమస్య వచ్చినా చివరి వరకు దేవుడు నా పక్షాన ఒక బహుకరమైనటువంటి ఒక బహుమతిని నాకు కలగజేస్తాడు, ఒక అద్భుతమైనటువంటి ఒక రోజును నాకంటూ ఇస్తాడు అనేటువంటి ఒక దృఢ సంకల్పం, ఒక దృఢ నిశ్చయం, ఒక బహు బలమైనటువంటి ఒక గొప్ప విశ్వాసంతో యోబు నిలబడ్డాడు. అందుకే యోబు ఈ చరిత్రలో గొప్పగా నిలబడ్డాడు. సో యోబు జీవితంలో ఆయన ఊహించిన దానికంటే కూడా రెండంతల బహుమానాన్ని ఆయన అనుకున్న దానికంటే కూడా ఎక్కువ ఆ బహుమానాన్ని ఆయన జీవితంలో ఆయన ఇచ్చాడు. అంటే ఒక నిరీక్షణ, అంటే ఒక నిరీక్షణకి ఉన్నటువంటి ఒక బలమైనటువంటి ఒక సంకల్పం అదే. అందుకే దేవుళ్ళలో మనం ఎందుకు విశ్వాసం కలిగి ఉండాలి, దేవుళ్ళలో మనం ఎందుకు నిరీక్షణ కలిగి ఉండాలి మన అని ఆలోచించినటువంటి ఈ సందర్భంలో మన నిరీక్షణ యొక్క ఉన్నటువంటి ఒక గొప్ప కార్యం ఏంటంటే మనకి గొప్ప బహుమానం, ఒక రెండింతల ఫలం. సో కాబట్టి ప్రియ సహోదరుల ప్రతి ఒక్కరు కూడా దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండండి. దేవుని యందు ఒక గొప్ప విశ్వాసంతో మనం ఉందాము. ఒక ఒక మంచి ఒక ప్రేరేపణలో ఒక మంచి ఒక కుటుంబ ప్రార్థనతోటి మన నిత్యం రోజు కూడా మనం ఏ సమయంలో కూడా విశ్వాసం కోల్పోకుండా ఒక మంచి సంకల్పంతో మనం ముందుకు వెళ్దాం. సో ఈ వాక్యం విన్న ప్రతి ఒక్కరు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. చివరి ప్రార్థన జోసెఫ్ గారు చేస్తారు.
మంచిది, మంచి వాక్యాన్ని మనం విన్నాం. నిరీక్షణ కలిగి ఉండాలి. క్రైస్తవ జీవితంలో, విశ్వాస జీవితంలో నిరీక్షణ అనేది చాలా ప్రాముఖ్యమైనది. మేళ్ళు పొందుకోవాలన్నా, ఆశీర్వాదాలు మనం దక్కించుకోవాలనుకున్నా ప్రతి విషయంలో కూడా మనం నిరీక్షణ చాలా అవసరం. ఎందుకంటే నిరీక్షణ లేకపోతే మన విశ్వాసం అనేది బయలుపరచబడదు. కొన్నిసార్లు మనం ప్రార్థించినప్పుడు గొప్ప అద్భుతాలు పొందుకుంటాం. కొన్నిసార్లు మనం ప్రార్థన చేసినప్పుడు తగిన ఫలితాన్ని మనం పొందుకోలేనప్పుడు మనము కొన్నిసార్లు మనము నిరుత్సాహ స్థితిలో ఉంటాం, అవిశ్వాసంలో పడుతూ ఉంటాం. చూడండి, మనం మన జీవితంలో ఇంత ప్రాముఖ్యమైన ఆ సంఘటనలో మనం కలిగించుకోవాలనుకున్నప్పుడు అవి మన నుండి దూరమైనప్పుడు, మన నుండి అవి దూరమవుతూ మనల్ని విషాదకరమైన ఆ పరిస్థితి గుండా మనం నడిపించినప్పుడు మనము దేవుని యందు నిరీక్షణ కలిగి ఉండాలి అనేది చాలా ప్రాముఖ్యమైనది. చూడండి, మానవ జీవితం అనేది ఎలా ఉందంటే గొప్ప ఆలోచన కలిగి ఉంటాడు. ఆ ఆలోచనలు తక్షణమే పొందుకోవాలని ఆశ కలిగి ఉంటాడు. మనిషి ఆశాజీవి. ఎలాంటి ఆశాజీవి అంటే ఉన్నదానికంటే ఇంకా రెండింతల ఆశీర్వాదాలను పొందుకోవాలని ఒక ఆలోచన కలిగి ఉంటాడు. నిజమే, మనిషి అనేది, మనిషి యొక్క ఆలోచన ఎలాంటిదంటే తను హాయిగా ఉండాలని, తను సమృద్ధిలోనికి నడిపించబడాలని, తను గొప్పగా దీవించబడాలనేది ఒక ఆశ కలిగి ఉంటాడు. మరి చూడండి, మనం యోబును చూసినట్టయితే ఊజు దేశస్థుడైన యోబు లాంటి వాడంటే ఊజు దేశస్థులోనే గొప్ప ధనికుడు అనమాట. అక్కడ ఉన్న వారందరూ కూడా ధనికులే, అందరిలో యోబు గొప్ప ధనికుడు అనమాట. ప్రతి నిమిత్యము యథార్థంగా దేవుని ఎదుట నడుస్తూ ఉన్నాడు. తను కుటుంబము మరి పానదాయకము చేసినప్పుడు, అంటే ఒక భోజనపు పంక్తిలో కూర్చున్నప్పుడు మరి వారు సుఖంగా తినడం వల్ల, సమృద్ధిగా తినడం వల్ల దేవునిని మర్చిపోతారేమోనే అనే సందేహంతో ప్రతిరోజు కూడా దహన బలులు సమర్పించేవాడు. అంటే సమృద్ధిమైన జీవితాన్ని జీవించినప్పటికీ కూడా మరి యోబుకు గొప్ప ఆస్తిపరుడు అన్నమాట. చాలా ఆస్తిపరుడుగా ఉన్నప్పుడు అయినప్పటికీ కూడా దేవుని నిరీక్షణ కలిగి ఉన్నాడు.
ప్రతి నిమిత్తము దేవుని చేత నడిపించబడాలని, దేవునిలో తన కుటుంబము గొప్పగా కాపుదల కలిగి ఉండాలనేది మరి యోబు నిరీక్షణ కలిగి ఉన్నాడు. తద్వారా ఏం చేశాడు? అపవాదికి దేవుడు అవకాశం ఇవ్వడం ద్వారా ఏదైతే ఎక్కువగా ఆస్తిపరుడు ఉన్నాడో ఆ విషయంలో దిగజారిపోతే ఉన్న ఆస్తిని కోల్పోయాడు, కుమారుని కోల్పోయాడు, పశు సంపదను కోల్పోయాడు, సమస్తమును కోల్పోయినప్పటికీ కూడా యోబు నిరీక్షణ ఎలా ఉందండి? యోబు నిరీక్షణ ఇంకా రెండింతలు పెరిగింది తప్ప ఏనాడు కూడా మరి నిరుత్సాహ స్థితిలో లేదు. అరే దేవుడు నన్ను ఈ విధంగా ఉంచాడు కదా, ఇంకా నేను దేని కొరకు ఎదురు చూడాలనేదైతే అవిశ్వాసంలో లేడు. కానీ ఆ భార్యతో అంటున్నాడు, భార్య అంటుంది, ఇంకనైనా దేవుణ్ణి నువ్వు దూషించవా, దేవుని దూషకరమైన మాటలతో నువ్వు దూషించవా అన్నప్పుడు మరి యోబు తన భార్య ఎందుకు మాట్లాడుతున్నావు?
ఇవాళ నా పని నేను
దేవుడి చేత మనం మేలులు పొందుకున్నప్పుడు సంతోషించాము, అలాగే కీడులు చేసినప్పుడు కూడా మనం సంతోషించాలి.
కూలీ పని
అంటే విశ్వాసంలో మరి యోబు ఉన్నప్పుడు నిరీక్షణ కలిగి ఉన్నాడు.
రేషన్ నాకు
యెహోవా ఇచ్చిన యెహోవా తీసుకొనెను అనే నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు మరి యోబు రెండింతల ఆశీర్వాదాన్ని పొందుతున్నాడు. ప్రియ దేవుని కుటుంబమా, మన జీవితంలో, మన విశ్వాస జీవితంలో ఈ రోజు కార్యాలు జరగచ్చు, జరగకపోవచ్చు, కొన్ని సందర్భాల్లో ఆలస్యం కావచ్చు. కానీ దేవుడు ఆలస్యం చేసిన అద్భుతం చేస్తాడు. నువ్వు ఊహించిన దానికంటే, నువ్వు అడిగిన దానికంటే గొప్పగా దేవుడు దీవించబోతున్నాడు. ఎందుకు, ఎప్పుడు అంటే నువ్వు నిరీక్షణ కలిగి ఉన్నప్పుడు, నిరీక్షణ ఆధారమై నువ్వు ఆయన యొద్ద నువ్వు ఆయన వైపును చూసినప్పుడు దేవుడు గొప్పగా దీవిస్తాడు. మంచిది, మంచి వాక్యాన్ని బోధించిన మరి బ్రదర్ క్రాంతి గారికి మరొకసారి హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. వందనాలు బ్రదర్, మంచి వాక్యాన్ని బోధించారు. మరి ముఖ్యంగా విన్న వాక్యాన్ని బట్టి మనము నిరీక్షణ కలిగి ఉండాలి. ఈ రోజు దేవుడు మీతో మాట్లాడారు. కొన్ని సందర్భాలు మనం నిరీక్షణ కోల్పోయామేమో మనలో ప్రతి ఒక్కరం. కానీ ఈ రోజు అంటున్నాడు, ఇంకా నిరీక్షణ కలిగి ఉండు, నువ్వు గొప్ప మేలులు పొందుకుంటావని దేవుని వాక్యం మనతో మాట్లాడింది. కాబట్టి మనందరము తల వంచి ప్రార్థిద్దాం, నిరీక్షణ కలిగి దేవుని నుండి గొప్ప మేలులు పొందుకుందాం. మహాపరిశుద్ధ మహాత్ముడా, మీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఇంతవరకు ప్రార్థన ద్వారా, పాటల ద్వారా మీరు మహిమ పొందుకున్నందుకు మీకు వందనాలు నా ప్రభువా. తండ్రి, అయా ప్రభా, అయా మీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు వందనాలు. మీ దాసులు మీ శిలువ చట్టం మరుగుపరుచుకొని అమూల్యమైన వాక్యాన్ని ఈ రోజు మాకు అయా ప్రభువా, అయా బయలుపరిచిన రీతిని బట్టి మీకు వందనాలు. అవును ప్రభువా, మా ప్రాణము కృంగి ఉన్నప్పుడు, అయా నా తండ్రి తొందరపడుతున్నప్పుడు నా ప్రభువా, అయా దావీదు గారు అన్నట్టుగా నా ప్రాణము నీవేలా కృంగి ఉన్నావు అని దావీదు గారు అన్నట్టుగా దావీదు పలుమార్లు కృంగిపోయి అనుభవంలోనికి వెళుతున్నా ప్రభువా, మీ యందు నిరీక్షణ కలిగి అయా తండ్రి ప్రభు శత్రువుల నుండి నా ప్రభు అయా నా తండ్రి తప్పించి నా ప్రభు గొప్పగా మీరు దావీదును నిలబెట్టారు ప్రభు. మరి ముఖ్యంగా యోబును అయా యోబును మా ముందు నుంచి మాట్లాడిన దేవుడు అయ్యా, యోబు సర్వము కోల్పోయినప్పుడు నా ప్రభు సమస్తము అయా ప్రభు అయా పోగొట్టుకున్నప్పుడు నా ప్రభు యోబు ఏనాడు నా ప్రభు నిరీక్షణ లేక ఉండలేదు నా ప్రభు. నిత్యం యెహోవా తీసుకునేను ఆయన నామమునకే మహిమ కలుగును గాక అన్నట్లుగా నా ప్రభు అయా నిరీక్షణ కలిగి నా ప్రభు నీ వైపు చూసినప్పుడు అయా కోల్పోయిన దానికంటే రెండింతల ఆశీర్వాదం ఇచ్చిన దేవుడు అయ్యా తండ్రి. మాలో మేము ప్రభు మాలో ఇంకెవరైతే ఉన్నారో నా ప్రభు కోల్పోయిన దానికంటే నా ప్రభు ఊహించిన దానికంటే గొప్ప నా ప్రభా అయా మీ మేలుల చేత మమ్మల్ని తృప్తిపరచమని ప్రార్థిస్తున్నాను నా తండ్రి. అయా మా నిరీక్షణకు ఆధారము కలిగిన దేవా మీకు వందనాలయ్యా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను. విత్తబడిన వాక్యము నా ప్రభా దుష్టుడు ఎత్తిపోకుండానట్లుగా నా ప్రభా, విత్తబడిన వాక్యం మేము మరవకుండానట్లుగా నా ప్రభా, మా హృదయం అనే పలకల పైన మేము ప్రభా అయా ప్రభా అయా రాసుకునే కృపను అనుగ్రహించండి, వాక్యానుసారంగా జీవించే కృపను అనుగ్రహించండి నా ప్రభా. నిరీక్షణ కలిగిన ద్వారా ఎలాంటి మేళ్ళు జరుగుతాయో అని తెలుసుకుని నా ప్రభా అయా నా ప్రభా పరలోకమైన జ్ఞానాన్ని మాకు అనుగ్రహించండి, ఇంద్రియ నిగ్రహం గల ఆత్మను మీరు మాకు అనుగ్రహించండి నా ప్రభా. అయా మీ స్తోత్రాలు చెల్లిస్తున్నాను ఇంకా నా ప్రభా, అయా మీ దాసుడు నిలబెట్టుకోండి ప్రభా, ఏడంతల ఆత్మ చేత బలపరచండి నా ప్రభా. మీ దాసుడి పట్ల మీ ఏవైతే ప్రభా ఆలోచన కలిగి ఉన్నారు ప్రతి ఆలోచన సఫలపరచండి నా ప్రభువా. తండ్రి మీకు వందనాలు. ఈ యెహోవా షమ్మ పరిచర్యను ప్రభువా మేము ప్రారంభించడానికి మీరు చూపించిన గొప్ప కృపను బట్టి మీకు వందనాలు తండ్రి. ఈ పరిచర్య అనేక చోట్ల విస్తరించాలని అయ్యా ప్రభువా ఆశ కలగన్నాం ప్రభువా, ఆశగున్న ప్రాణమును తృప్తిపరిచే దేవుడు నాయన. అయా అయా ప్రభు నవంబర్ నా ప్రభు 25 తారీఖు నా ప్రభు అయా నా ప్రభు ఉజ్జీవమైన నా ప్రభు అయా ఒక ప్రభు ఒక మీటింగ్ అని ప్రభా మేము అనుకుంటున్నాం ప్రభా. అయా ఆలోచన అన్నింటినీ మీరు సఫలపరచండి నా ప్రభా, ద్వారాలు తెరవండి అయ్యా, సహాయాన్ని అనుగ్రహించండి అయ్యా. మేము కేవలము ఒట్టి చేతులతో మేము ప్రభా మీ వైపు మేము ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆనాడు నా ప్రభా నెహెమ్యా చేతులెత్తి ప్రార్థించినప్పుడు నా ప్రభా పడిపోయిన ప్రాకారములు మీరు తిరిగి కట్టబడినట్లుగా నా ప్రభా అయా అయా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. అయా మోషే నా ప్రభువా అయా చేతులతో అయా ఒట్టి చేతులతో నీ వైపు ప్రార్థించినప్పుడు నా ప్రభువా అయా శత్రువుల నుండి విజయాన్ని ఇచ్చినట్లుగా నా ప్రభువా అయా మీరు మేము ప్రభా మీ వైపు చూచిన ప్రభ అడుగులు వేస్తుండగా మేము ముట్టి వారము మట్టి వారము నా ప్రభ ఎన్నికలేని వారము నాయన తండ్రి మీకు వందనాలు నా ప్రభువా. స్తోత్రాలు చెల్లిస్తున్నా నా ప్రభువా, బలపరచండి నా ప్రభువా, స్థిరపరచండి ప్రభా. మీ వాక్యమును సజీవమైన వాక్యము సత్యమైన వాక్యమును అనేకులకు మేము ప్రకటించుటకు నా ప్రభా మాలో అయా మీ మహిమను నింపండి అయ్యా. అయా మేము జ్ఞానులము కాదు నా తండ్రి, వట్టి వారము నా ప్రభా. అయా మేము ఎంపీ నా ప్రభా, ఖాళీ వారము నా ప్రభా. మీ మహిమ నింపితే తప్ప మేము వాడబడలేని వారము నా ప్రభా. అయా నా తండ్రి మీకు వందనాలు ప్రభా, స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. అనుభవం లేని వారిగా మేము వెళుతుండగా మమ్మల్ని మీ అనుభవంలోనికి నడిపించండి నా ప్రభా. పౌలు వలె నా ప్రభువా, అయా పేతురు వలె అయా ప్రభువా, పౌలు సీలల వలె నా ప్రభువా. అయా స్తోత్రం చెల్లిస్తున్నా ప్రభువా. మీ వాక్యమును ఏలియా ఎలీషా వలె మీ వాక్యాన్ని ప్రకటించుటకు నా ప్రభా రోషము కలిగిన వారిగా మమ్మల్ని మీరు నిలబెట్టండి నా ప్రభా. అయా మీ స్తోత్రాలు చెల్లిస్తున్న ప్రభా. ఎర్ర సముద్రం అనే సమస్య నుంచి నా ప్రభా అయా మేము చేతులెత్తి ప్రార్థించుండగా రెండు పాయలుగా నా ప్రభా అయా నా ప్రభా మీరు చీల్చమని ప్రార్థిస్తున్నాను. అయా బండ నుండి ప్రభా చీల్చి అయా ప్రభా మంచి నీటినిచ్చిన దేవుడవయ్యా. అయా బండలాంటి మా అయా ప్రభా ఆర్థిక సమస్య నుంచి నా ప్రభా మమ్మల్ని లేవనెత్తమని మనం ప్రార్థిస్తున్నాం తండ్రి. మీకు వందనాలయ్యా. అయా మీటింగ్ కొరకు అయా గొప్పగా మేము హెచ్చించాలని ఆలోచన కలిగి ఉన్నాను నా ప్రభా. సహాయం దయచేయండి అయా ప్రభువా. మీకు వందనాలు ప్రభువా. అయా మీ బిడ్డలను ప్రేరేపించండి నా తండ్రి. మీకు వందనాలయ్యా. అయా ఈ వాక్యం అయా ఈ మీటింగ్ ద్వారా ఇంకా అనేక ఆత్మలు మార్చబడినట్లుగా, అనేకులు మిమ్మల్ని తెలుసుకున్నట్లుగా నా ప్రభువా అయా ద్వారాలు తెరవండి అయా, సహాయం చేస్తూ ప్రభా, సహాయకుడిగా మా రక్షణకర్తగా అయా నిరీక్షణ కలిగి ఉండుచుండకమ్మా ప్రభువా. అయా మేలు చేత తృప్తిపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావంలో మీరు మాత్రమే పొందమని త్వరలో రానే ఉన్న యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నా తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.